ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము. ప్రియులారా, ఈ మాటలు దావీదు రాస్తూ వచ్చినాడు. మరి ఏ సమయంలో, ఏ సందర్భంలో ఈ కీర్తన రాశాడు అంటే, దావీదు యొక్క శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి దేవుడు తప్పించిన దినాన దావీదు ఈ కీర్తన రాసినట్లుగా, ఈ కీర్తన ద్వారా దేవునిని స్తుతించినట్లుగా మనము ఇక్కడ చూస్తాము. కాబట్టి ప్రియులారా, మరి దావీదు ఈ కీర్తన రాయటంలో ఉన్నటువంటి ఉద్దేశము అదే. దేవుడు తనను తప్పించాడు, శత్రువుల యొక్క బారి నుండి తనను కాపాడాడు. అందుకని కృతజ్ఞతగా దేవుడికి ఆయన ఈ కీర్తన రాస్తూ వచ్చాడు. ప్రియులారా చూడండి, ఇక్కడ మరి దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా నా బలమా, యెహోవా నా బలమా. దేవుడు దావీదుకు బలముగా ఉన్నాడు. ప్రియులారా, తన బలం యొక్క రహస్యం ఏమిటంటే దేవుడే, దేవుడే తనకు బలంగా ఉన్నాడు. అందుకనే ఆ బలాన్ని బట్టి ప్రియులారా దావీదును దేవుడు తప్పిస్తూ కాపాడుతూ వచ్చాడు. ఆ బలమును బట్టే దావీదు యుద్ధాలు జరిగిస్తూ వచ్చాడు. తను పారిపోతూ శత్రువు యొక్క కంటపడకుండా నా తను కాపాడబడుతూ వచ్చాడు. ప్రియులారా, ఈ బలమే తను తప్పించుకోవటానికి, శత్రువుల మీద విజయము పొందటానికి ఈ బలమే కారణమైంది. అందుకనే ఆయన నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
ప్రియులారా, దావీదు దేవునిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు దావీదు పక్షాన ఉండి తన శత్రువుల యొక్క బారి నుండి దేవుడు కాపాడుతూ వచ్చాడు. అందుకనే ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంతగా దేవునిని ప్రేమించటానికి కారణం ఏమిటంటే, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును దేవుడు బయటకు తీసుకొని వచ్చాడు. అంతేకాదు, ఇశ్రాయేలుకు రాబోయే కాబోయే రాజుగా అభిషేకించబడ్డాడు. ఎప్పుడైతే ఆ విధంగా అభిషేకించబడ్డాడో దావీదు దాదాపు ఇరవై సంవత్సరాలు అంతకంటే ఎక్కువగా మరి పారిపోయినటువంటి వ్యక్తిగా, మరి సర్వాన్ని కోల్పోయినటువంటి వ్యక్తిగా తను జీవిస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, దావీదు దేవునిని ప్రేమించటానికి కారణము ఇక్కడ మనము చూడగలుగుతాం. కాబట్టి దావీదు ఆ విధంగా పారిపోయినటువంటి కారణము చేత తన యొక్క భద్రతను కోల్పోయాడు. తను అందరితో పాటు తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులతో కలిసి యవన కాలములో తను వారితో కలిసి జీవించవలసినటువంటి తన యవన కాలాన్ని పోగొట్టుకున్నాడు. తర్వాత తర్వాత తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. తర్వాత తన యొక్క వృత్తి అనగా గొర్రెలను కాచేటువంటి తన వృత్తిని దానిని కూడా పోగొట్టుకున్నాడు. అంతేకాదు, తనకున్నటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో హక్కులన్నిటిని కూడా కోల్పోయాడు. చూసారా ప్రియులారా? అంతేకాదు, మరి ప్రజలందరితో కలిసి ఉండేటువంటి ఆ సన్నిహిత సంబంధం ఉంది కదా, మరి ఆ సన్నిహిత సంబంధాన్ని కూడా కోల్పోయాడు. తన సౌకర్యాలను కోల్పోయాడు. ప్రియులారా చూసారా, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా తను పోగొట్టుకున్నాడు. అయినప్పటికీ దావీదు దేవునిలో తను స్థిరంగా ఉంటూ వచ్చాడు. దేవుని మీదే విశ్వాసాన్ని ఉంచుతూ వచ్చాడు. దేవుని మీదే తను ఎంతగానో ఆశ పెట్టుకొని ఆయన ఆయన వైపే ఎదురు చూస్తూ వచ్చాడు ఎదురు చూస్తూ వచ్చాడు. ప్రియులారా, అలాగా అలాగా దేవుని మీద విశ్వాసముతో ఉన్నప్పుడు దేవుడే స్వయాన మరి తన సొంత సమయంలో దావీదును విడిపించాడు. శత్రువుల యొక్క బారి నుండి తనను కాపాడారు, భద్రపరిచాడు భద్రపరిచాడు. అందుకని ప్రియులారా, ఇప్పుడు దావీదు దేవునిని ప్రేమిస్తూ ఉన్నాడు దేవునిని ప్రేమిస్తూ ఉన్నాడు. దావీదు యొక్క విజయ రహస్యం కూడా అదే.
దావీదు దేవునిని ప్రేమిస్తూ వచ్చాడు. అందుకని రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంది కదా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని వాక్యభాగము మనం చదువుతూ ఉన్నాం కదా. కాబట్టి దావీదు దేవునిని ప్రేమిస్తూ వచ్చాడు కాబట్టే సమస్తాన్ని దేవుడు సమకూర్చి జరిగిస్తూ వచ్చాడు, తనను కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. దావీదును దేవుడు కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, శత్రువు ఎంత బలమైనటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ, శత్రువు ఎంతగా మరి చురుకైనటువంటి వారుగా ఉన్నప్పటికీ, ఆ పరిస్థితులన్నిటిలో కూడా దేవుడు దావీదును కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. దావీదును దేవుడు కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు, భద్రపరుస్తూ వచ్చాడు. అందుకనే ప్రియులారా, దావీదు దేవునిని ప్రేమిస్తూ ఉన్నాడు. యెహోవా నా బలమా అని తను చెప్తూ ఉన్నాడు. నా బలము యెహోవాయే నా బలము అని తను చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఇది ఇప్పుడు మన విశ్వాస జీవితంలో మనము దీనిని ఎలా మరి అప్లికేషన్ చేసుకోవచ్చు, మనకు ఎలా అన్వయించుకోవచ్చు అంటే ప్రియులారా, ఈనాడు విశ్వాసుల యొక్క జీవితము కూడా మరి యుద్ధాలతో నిండి ఉన్నది. కాబట్టి ఈ విశ్వాసులు కలిగి ఉన్నటువంటి ఈ యుద్ధము భౌతిక సంబంధమైనటువంటిది కాదు, బయటకు కనబడేటువంటిది కాదు. ఇది ఆధ్యాత్మికమైనటువంటి యుద్ధం, ఆధ్యాత్మికమైనటువంటి యుద్ధం. ప్రియులారా, మన అంతరంగంలో పాపముతో పోరాడుతూ ఉన్నాం. మరి అంతేకాదు, భ్రష్టమైనటువంటి స్వభావముతో మనము పోరాడుతూ ఉన్నాం. ప్రియులారా, బయటకేమో అపవాది సాతాను మరి వాని దూతలతో వాని యొక్క అనుచరులతో కూడా మనము పోరాడుతూ ఉన్నాం. ప్రియులారా, అందుకని ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలలో ఒక మాట ఉంది కదా, మనము పోరాడునది మనుషులతో కాదు, శరీరులతో కాదు, మరి అంధకార సంబంధులకు లోకనాథులు, మరి ప్రధానులు, అధికారులు, వీళ్ళందరితో కూడా మనము పోరాడుతున్నాము అని అపోస్తులైనటువంటి పౌలు గారు ఆ మాట తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మన విశ్వాస జీవితంలో కూడా ఆనాడు దావీదు ఏ విధంగా మరి ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొని మరి విజయం సాధిస్తూ వచ్చాడో, ఈనాడు దేవుడు నిన్ను నన్ను కూడా ప్రియులారా ఈ యుద్ధములో అపవాదితో సాతానుతో జరిగించబడేటువంటి యుద్ధములో దేవుడే మన పక్షముగా యుద్ధము చేస్తూ ఉన్నాడు. యెహోవా నీ పక్షముగా యుద్ధము చేయవాడు గనుక వారికి భయపడవద్దు అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుందండి. కాబట్టి దేవుడు మన పక్షముగా యుద్ధము చేస్తాడు. మనము భయపడవలసినటువంటి పని లేదు, మనము మరి కంగారు పడవలసినటువంటి పని లేదు. ఎందుకు అంటే దేవుడే మన పక్షముగా యుద్ధము చేస్తాడు. ప్రియులారా, ఒకవేళ నీవు దేని కొరకు భయపడుతూ ఉన్నావు? మనుషుల కొరకు భయపడుతున్నావా? మరి మనుషుల యొక్క మాయోపాయాలు, వారి యొక్క కపటమైనటువంటి మరి పరిస్థితులను బట్టి భయపడుతూ ఉన్నావా? అమ్మో వాడు ఏం చేస్తాడో, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు అని మనుషులకు భయపడిపోతూ ఉన్నావా? అయితే మనుషులందరూ కూడా నీకు విరోధముగా ఉన్నా కానీ, మనుషులందరూ కూడా నిన్ను మరి నష్టపరచటానికి వారు కలిసికట్టుగా నీ మీదకు వచ్చినా కానీ దేవుడు నిన్ను కాపాడుతాడు. దావీదుని ఏ విధంగా దేవుడు కాపాడి భద్రపరుస్తూ వచ్చాడో, దేవుడు నిన్ను కూడా అపవాది యొక్క, సాతాను యొక్క బంధకాల నుండి, మనుషుల యొక్క మాయోపాయాల నుండి ఆయన నిన్ను కూడా కాపాడి తప్పించి నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము భయపడవలసినటువంటి పని లేదు, మనము కంగారు పడవలసినటువంటి పని లేదు. ఎందుకంటే దేవుడే మనకు సహాయకుడు, దేవుడే మనకు సహాయకుడు. దానిని బట్టి ప్రియులారా, మనము దేవునిని ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. అందుకని రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది కదా, సమాధానకర్తయగు దేవుడు, సమాధానకర్తయగు దేవుడు మరి శీఘ్రముగా సాతాను యొక్క తలను మీ పాదముల క్రింద చితుక త్రొక్కించును అని దేవుడు వాగ్దానం చేశాడు కదా. మరి ఈ సంవత్సరము ఆ మోటో కార్డులో ఉన్నటువంటి చివరి వాగ్దానం కూడా ఇదే కదా. కాబట్టి ప్రియులారా, దేవుడు సాతాను యొక్క తలను చితకు త్రొక్కించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. పరిస్థితులన్నీ కూడా మరి తారుమారైపోయి మరి మనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా మనము దేవుని వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు, మనము దేవుని మీద ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడే మన పక్షముగా అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తాడు. మా ప్రియమైన సహోదరుడి సహోదరుడా సహోదరి, నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో తెలియదు, కానీ దేవుడు నిన్ను తప్పిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు. తప్పకుండా ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మనలను విడిపిస్తాడు, భద్రపరుస్తాడు భద్రపరుస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దావీదు ఏ విధంగా దేవుణ్ణి మరి తనకు బలముగా చేసుకుంటూ వచ్చాడో, దావీదు దేవునిని ఎలా ప్రేమిస్తూ వచ్చాడో, నీవు నేను కూడా ఆయనను మనకు బలంగా చేసుకుందాం.
ఆయనను మరి ప్రేమించుదాం. అలాగ ఉండుట ద్వారా దేవుడు మన పక్షంగా గొప్ప కార్యం చేస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఇక్కడ కొన్ని మాటలు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మరి శ్రద్ధ తన పట్ల ఎలా చూపిస్తూ వచ్చాడో ఆ విషయాలను ఇక్కడ దావీదు తెలియచేస్తూ వచ్చాడు. రెండవ వచనములో నా శైలము అన్నాడు. చూసారా, అంటే నా శైలము అంటే దేవుడే నా క్షేమం, దేవుడే నా భద్రత అని అర్థాన్ని మనకు తెలియచేస్తూ ఉంది. తర్వాత రెండవదిగా నా కోట, నా కోట, దేవుడే నా కోట అంటే మరి ఏ శత్రువు కూడా, ఎలాంటి బలమైనటువంటి శత్రువు కూడా మరి లోపలికి ప్రవేశించలేనటువంటి ఒక బలమైనటువంటి కోట, రక్షణ కలిగినటువంటి స్థలం. కాబట్టి ప్రియులారా, దేవుడే మన కోట. అపవాది శత్రువు ఏమాత్రం కూడా మన మీద దాడి చేయలేడు. మూడవదిగా ఆయన నన్ను రక్షించువాడు అంటే దేవుడే నా సంరక్షకుడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఆయన నన్ను చూస్తూ ఉన్నాడు, నన్ను కాపాడుతాడు, నాకు తన భద్రతను కలుగు చేస్తాడు. చూశారా ప్రియులారా, దేవుడే మన సంరక్షకుడు. తర్వాత దేవుడే నా కేడము అంటున్నాడు. అంటే దాని అర్థం ఏమిటి ప్రియులారా? మరి ప్రమాదాన ప్రమాదానికి మధ్యగా వచ్చేటువంటి దేవుని యొక్క డాలు, దేవుడు మనలను కాపాడుతాడు. తన యొక్క డాలు చేత దేవుడు మనలను కాపాడుతాడు. తర్వాత ప్రియులారా, నా రక్షణ శృంగము, మనలను విడిపించి రక్షించేటువంటి బలం కలిగినటువంటి మరి విజయవంతమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు. తర్వాత నా ఉన్నత దుర్గము అంటే జీవితం యొక్క ప్రమాదాల నుండి మనలను తప్పించేటువంటి ఉన్నతమైనటువంటి సురక్షితమైనటువంటి స్థలంలో ఉండేటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, నీవు నేను భయపడవలసినటువంటి పని లేదు. ఆనాడు దావీదును దేవుడు ఎలా కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. ఆయన ఒక శైలముగా ఉన్నాడు, ఒక కోటగా ఉన్నాడు, ఒక రక్షించేటువంటి ఒక రక్షకుడుగా, సంరక్షకుడుగా ఉన్నాడు, ఒక కేడెముగా ఉన్నాడు, ఒక రక్షణ శృంగముగా ఉన్నాడు, ఒక ఉన్నతమైనటువంటి దుర్గముగా దేవుడు తన పట్ల ఉంటూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా తను ఉండి దే దావీదును కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మనము కూడా దావీదు వలె దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఉంచి పరిస్థితులు ఎలా అయినా ఉండని ఆయన మీద ఆధారపడి ఆయన వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మన పక్షంగా ఆశ్చర్యమైన అద్భుతమైనటువంటి కార్యాన్ని మన పట్ల జరిగిస్తాడు. దేవుడు ఆ విధంగా మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా దేవా, మరి మా పితరుడు దావీదు ఏ విధంగా తను కాపాడబడుతూ వచ్చాడో, ఏ విధంగా తను భద్రము చేయబడుతూ వచ్చాడో, అయ్యా మరి నేను మేము కూడా నాయన దావీదు వలె కాపాడి భద్రపరచబడినట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించు నాయన, దయ చూపించండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. కరుణగల దేవుడు అయ్యా, కటాక్షం గల దేవుడు, అందుకే మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నా. అంతేకాదు ప్రభా, మరి ప్రార్థన సహాయం కోరినటువంటి బిడ్డలు ఉన్నారు అయ్యా, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి సహాయం చేయండి, వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి, వారికి రక్షణ కలుగొచ్చేయండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, స్వస్థత కలుగొచ్చేయండి అయ్యా, వారి అక్కర తీర్చండి ప్రభా. నాయనా మీకే వందనములు స్తోత్రాలు. నీ మీద ఆధారపడుతున్నాం ప్రభా. అద్భుతమైనటువంటి మీ కార్యమును మా పట్ల జరిగించండి ప్రభా. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ పగలంతా కాపాడి భద్రపరచండి, మంచి విశ్రాంతినివ్వండి. ఓ ప్రభా సహాయం, మా పని పాటల్లో తోడుగా ఉండండి, మీ కాపుదల భద్రతలో మమ్మల్ని ఉంచండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.